నమస్తే, నా పేరు గోగ నాగశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా మన ఒక కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా కొన్ని రోజుల్లో కార్పొరేషన్ చైర్మన్లుగా ప్రకటన చేయబోతున్నారు. కావున 100 కార్పొరేషన్లు కానీ చైర్మన్లుగా ఇచ్చినట్లయితే 100కి 5% దివ్యాంగులకి రాజకీయ రిజర్వేషన్ పరంగా కార్పొరేషన్ నుంచే ప్రారంభించాలని చెప్పి, 5% చైర్మన్లు దివ్యాంగులకి ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా డైరెక్టర్లో ఒక్కొక్క కార్పొరేషన్కి 9 మంది డైరెక్టర్లు తీసుకుంటే 900 మంది డైరెక్టర్లు అవుతారు. కావున అదేవిధంగా 100కి 5 కాడకే 45 మందిని డైరెక్టర్లుగా దివ్యాంగులకు ఇవ్వాలని చెప్పి మరి ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ సీఎం గారు కూడా ఇద్దరు ఆలోచన చేయాలి. అదేవిధంగా దివ్యాంగుల 2016 హక్కుల చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తారని చెప్పి అనేక మార్లు మీరు ఇద్దరు కూడా ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా ఇద్దరు కూడా మాట్లాడి ఉన్నారు. దీని మీద మరి కార్పొరేషన్ చైర్మన్లతోనే ప్రారంభించి దివ్యాంగులకి పెద్దపీట మరి చైర్మన్ల నుంచే స్టార్ట్ చేయాలని చెప్పి కూడా మరి మరీ మరీ అడుగుతూ, అదేవిధంగా మన ఒక దివ్యాంగులందరూ కూడా మన ఒక స్థాయిలో దివ్యాంగులందరూ కూడా ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి, మరి మంత్రివర్యులకి కూడా వినతిపత్రాల రూపంలో అందించాలని చెప్పి కూడా రాష్ట్రంలో ఉన్న దివ్యాంగుల సంఘాల నాయకుల్ని, దివ్యాంగుల అన్నదమ్ముళ్ళ అక్క చెల్లెల్ని, అదేవిధంగా రాజకీయ పార్టీలో పనిచేస్తున్న దివ్యాంగులందరూ కూడా మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాం. ఎక్కడి నుంచే ఈ యొక్క చైర్మన్ల నుంచే మన దివ్యాంగులు కూడా 5% రిజర్వేషన్ని అమలు చేసే మార్గంగా ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి మరీ మరీ తెలియజేస్తూ ఉన్నా.